ఒక స్వామీజీ అమర్ వాళ్ళ ఇంటికి రావడంతో అమర్, బాగి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లో నిలబడి ఆయన చెప్పే మాటలు వింటూ ఉంటారు. నేను చెప్పే మాటలు మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ ఇంటి పెద్ద కోడలు ఎక్కడికి పోలేదు, ఈ ఇంటి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది అని స్వామీజీ చెప్పడంతో బాగి, అమర్, మనోహరి అందరూ షాకింగ్గా వింటూ ఉంటే కిటికీలో నుండి ఆరు, గుప్తా గారు కూడా ఈ మాటల్ని వింటూ ఉంటారు. భౌతికంగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా కానీ ఆత్మగా ఈ ఇంట్లోనే ఉంటుంది, ఈ ఇంటి చుట్టూ తిరుగుతుంది, మిమ్మల్ని అందరినీ అంటుపెట్టుకొని ఉంటుంది అని ఆ స్వామీజీ చెప్తారు. అంటే మీరు చెప్తున్నది నిజమేనా? అంటే ఆరు ఇక్కడే ఉందా, ఆత్మగా తిరుగుతుందా అని అమర్ మరొకసారి అడగడంతో అవునని ఆ స్వామీజీ చెప్తారు. అయ్యో, ఈ స్వామీజీ వచ్చి ఆరు ఆత్మ ఇక్కడే ఉందని తిరుగుతుందని చెప్పారే అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అమర్ అంతకుముందు జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమర్ జాగింగ్ నుండి ఇంటికి వస్తూ ఉంటే గుడ్ మార్నింగ్ అని ఆరు చెప్పినట్లు వినిపించడం, తర్వాత గుండెలపై ఆరు చేయి వేయడం, ఆ తర్వాత అమర్ ఆరు హగ్ చేసుకోవటం, అదంతా కూడా ఆత్మ చేయటం వల్లే నాకు ఆరు చేసినంద చేసిందన్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఆరు నా దగ్గరే ఉంది, నా పక్కనే తిరుగుతూ ఉంది అని అమర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకోవైపు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ గార్డెన్లోకి వచ్చి ఆరు ఆరు అని పిలుస్తూ ఉంటాడు. అమర్ కారు దగ్గరికి వచ్చి ఆరు అని పిలుస్తూ ఉంటే ఆరు అక్కడే కారు దగ్గర నిలబడి అమర్ని చూసుకుంటూ ఉంటుంది.